Hi friends, welcome to my channel. ఈరోజు పెసరట్టు crispyగా ఎలా వేసుకోవాలి ఏంటి ఆ tips అన్నీ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుని, పట్టున్న పెసరపప్పు తీసుకుంటే బాగుంటుందండి. అది ఒక 4-5 అవర్స్ నాననివ్వాలి. అది అలా వాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి, సన్నగా తరగాలండి. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ నానబెట్టిన పెసరపప్పుని వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకుని పెసరపప్పు, అల్లం ముక్కలు ఇందులోనే గ్రైండ్ చేసుకోవాలండి, బాగుంటుంది టేస్టు. కొద్దిగా పసుపు, కొంచెం రుచికి సరిపడా సాల్టు, కల్లుప్పు వేసానండి ఇక్కడ. వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది చూడండి, అది బాగా మెత్తగా అవనివ్వకుండా పిండి కొంచెం మరుంగా ఉండాలండి. అప్పుడే ఈ పెసరట్టు అనేది చాలా crispyగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అలా ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అలా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ని సగం కట్ చేసి ఫోర్క్తో గుచ్చుకుని ఇలా ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ముందుగా ఈ ఆనియన్ను నేను చూపిస్తున్నట్లు, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రుద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల పెసరట్టు అతుక్కోకుండా బాగా వస్తుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు అట్టు వేసుకుని దానిపై ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఇలా వేసుకోవాలి. ఇవి చాలా crispyగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, కలర్ ఇలా రావాలి. ఇంకా డార్క్ వచ్చేస్తే బాగోవండి. కలర్ ఇలా డార్క్ గోల్డెన్ కలర్లో ఉండాలి. పెసరట్టు కాంబినేషన్ ఉప్మాతో బాగుంటుంది. చట్నీ గ్రీన్ చట్నీతో చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరికాయ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.